ఈ వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా కడదాకా చూడండి. మీరు ఇంతవరకు చూడలేని మంచి మంచి గులాబీ మొక్కలన్నీ ఈ వీడియోలో మీకు కడదాకా చూపిస్తూ ఉంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. వీటి గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. ఇలా పువ్వులు రావాలంటే ఎంత టైం పడుతుంది అన్నీ మీకు క్లారిటీగా చెప్తాను, చూస్తూ ఉండండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడు మీరు చూసిన గులాబీల్లో మీకు ఏ కలర్ బాగా నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది చూసారా, పింక్లో ఎల్లో గీతలు గీతల కింద వచ్చినట్టు ఈ గులాబీ ఎంత బాగుందో. మేము బెంగళూరు నుంచి తెస్తుంటే అందరూ ఎప్పుడు రెడ్ అయినా అండి, పింక్ వైట్ ఇవే తెస్తున్నారు, కొంచెం డిఫరెంట్గా తీసుకురండి అన్నారు. అందుకని ఈసారి పూనా వెళ్ళామన్నమాట. పూనాలో మాత్రం చాలా బాగా ఉన్నాయండి కలర్. చూడండి, ఇందులో భలే ఉంది కదా, మెరూన్ రెడ్, ఎల్లో, ఇది బ్లాక్ రోజ్ అంటారు. యాక్చువల్లీ ఒక్కోసారి పింక్ వస్తుంది, ఒకసారి బ్లాక్గా కనపడుతుంది, ఒకసారి రెడ్, ఈసారి ఒకసారి డబుల్ కలర్ వచ్చింది. ఈసారి ఇలా రంగులు మారుతుంటుంది అన్నమాట ఈ గులాబీ చెట్టు. ఇది ఎవరికైనా నచ్చితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగున్నాయి కదండి చెట్లు. ఇలా పువ్వులు రావాలంటే మినిమం 12-14 సైజు కుండీలో వేసుకోండి. ఈ పూనా రైతులను అడిగాను, మీ దగ్గర ఇంత బాగా ఎలా వస్తాయి అసలు ఏటి సీక్రెట్ అని అడిగితే వాళ్ళు అన్నారు, 15 రోజులకి మినిమం 10 రోజులు 10 రోజులు 10 రోజులు ఖచ్చితంగా మందు కొడతారంట, ఖచ్చితంగా బలం మందు కూడా వేస్తారంట. చిగురుకు ఒక మందు ఉంటుందంట, మొగ్గలు బేగ రావడానికి ఒక మందు ఉంటుందంట, పురుగులు గట్ట పట్టకుండా ఒక మందు ఉంటుందంట. దానివల్ల ఇంత హెల్దీగా పెరిగితే మాకు ఎన్ని వర్షాలు వచ్చినా ఏమొచ్చినా వర్షానికి ఆకు రాలకుండా కూడా వీళ్ళ దగ్గర మందులు ఉంటాయంట. ఈసారి అవన్నీ తెప్పిస్తాను, తెప్పించి ఖచ్చితంగా అందరికీ సేల్ అని చేయాలి ఆన్లైన్లో.
కొన్ని రోజులు ఓపిక పట్టండి, అన్నీ కనుక్కుని ఖచ్చితంగా తెప్పిస్తాను. మొన్న వెళ్ళినప్పుడు హడావిడి హడావిడిగా వచ్చేసాం. చూసారా, ఎల్లోలో పైన ఆరెంజ్ అనమాట, డబల్ షేడ్లు అనమాట. ఇవన్నీ వీళ్ళ దగ్గర ప్రత్యేకంగా కుండీల్లో పెంచుతారండి. ఈ కుండీల్లో గులాబీలు కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా సరే మొక్కలన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. ఇది చూసారు కదా, ఫస్ట్ ఎల్లో వస్తుంది, ఒక రోజు తర్వాత మొత్తం ఆరెంజ్. చూస్తుంటే ఎంత ముద్దుగా ఉన్నాయో చూసారా, భలే ఉన్నాయి కదండి. ఇలా రంగులు మారుతాయి అనమాట ఈ గులాబీలు కూడా. మీకు ఇందులో అసలు ఎన్ని వెరైటీలు ఉన్నాయి మీకు అన్ని మీకు క్లారిటీగా చూపిస్తాను. డిఏపి ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ డిఏపి బెంగళూరు పూనాలో వేస్తారన్నమాట మొక్కలకి. ఇది ఎప్పుడు 10 రోజులు 10 రోజులకి వేయాలి. పూలు కట్ చేసినప్పుడు వేస్తారంట డిఏపి. అలా వేయడం వల్ల వెంటనే చిగురు వస్తుందంట. గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా దొరికితే షాప్లో డిఏపి తెచ్చి వేసుకోండి ఖచ్చితంగానే. ఇది వేసిన తర్వాత చిగురు మందు కొడతారు. ఆ చిగురు మందు మీ దగ్గర లేకపోవచ్చు, కానీ త్వరలోనే మీకు అందరికీ పంపిస్తాను ఖచ్చితంగా. చూస్తుండండి. మీకు ఎక్కడ ఏ డౌట్ వచ్చినా నాకు కామెంట్ చేసి అడగండి. ఇప్పుడు మీకు రెడ్ కలర్ గులాబీలో మీకు కొత్త రకం చూపిస్తాను. ఇది చూడండి, మన నర్సరీలో అమ్మే రెడ్ గులాబీలు వేరు, ఇవి వేరండి. ఇది లైట్గా స్మెల్ కూడా వస్తుందండి, గుత్తులు గుత్తులు కింద. మన రెడ్ కలర్ గులాబీ వేరు, ఇది వేరండి. చూస్తే చాలా బాగున్నాయి కదా. ఇగో గుత్తులు గుత్తులు కింద చిగురు కూడా చాలా ఫాస్ట్ వస్తుంది. ఇది గులాబీల్లో మధ్యలో గ్యాప్ రాని చెట్టు ఇదే. చూసారు కదా, అసలు ఎక్కడ మీకు మధ్యలో పువ్వు ఇచ్చిపోతే రాలిపోయినట్టు ఉంటుంది. ఇది ఎంత విచ్చినా సరే మధ్యలో ఇంకా చిగురు వస్తున్నట్టే ఉంటుంది ఈ గులాబీలు అయితే. దీన్ని కూడా సెంటెడ్ గులాబీ అంటారు, లైట్ స్మెల్ కూడా వస్తుంది. చాలా బాగున్నాయి కదా. ఇంక ఇది డబల్ కలర్ గులాబీలు. మనకి ఏది కావాలి, పూనాలో స్పెషల్ ఏంటంటే మనకు నచ్చిన కలరు ఎన్ని కావాలితే అన్ని తెచ్చుకోవచ్చు. ఇప్పుడు నాకు ఎల్లు ఇది కలర్ నచ్చింది, ఒక 100 పక్కన పెట్టమంటే పెడతారు. అదే బెంగళూరు అనుకో అలా ఇవ్వరు, మన అది అదృష్టం వచ్చి రావాలి. ఇది చూడండి, నిజంగా చాలా రేర్ అండి. ఒక పక్కనేమో ఒక కలరు, ఒక పక్కన ఒక కలరు. ఈ పక్కన చూడండి మళ్ళీ అదే చెట్టుకి ఇంకో మళ్ళీ డబల్ కలరు. చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి కదండి. ఇవే కాదు, వీటికి నిజంగా ఏమేమి మందులు వేయాలి, అసలు వాళ్ళు ఏం కొడతారో అన్నీ కూడా నేను తెచ్చి మీ అందరికీ ఇస్తాను. త్వరలో కొన్ని రోజులు ఓపిక పట్టండి, ఈ నెలలో వెళ్తాను మళ్ళీని. అప్పుడు ఆ మందులు ఖచ్చితంగా కొన్ని ఎక్కువ తీసుకొచ్చి అవి ఎలా కొట్టాలి ఏంటి అని మా మొక్కలు ట్రై చేసి పని చేసి మీ అందరికీ పంపిస్తాను ఖచ్చితంగా. చూడండి, ఖచ్చితంగా మీ ఊర్లో ఎరువుల షాపులు ఉంటాయి, అక్కడ డిఏపి అని అడగండి. కేజీ 50 రూపాయలు ఎంత ఉంటుంది. ఒక్క కేజీ తెస్తే మీ ఇంట్లో ఉన్న 50 మొక్కలకైనా సరిపోతాయండి. వందలు వందలు పెట్టి మనం మందులు కొనే కన్నా అది సింపుల్. ఓకే, కెమికల్ వాడరు చాలామంది అనుకుంటారు. మామూలుగా కెమికల్ వాడకపోతే ఇంకోండి వీళ్ళ దగ్గర కూడా రావండి. ఒక చెంచా అంటే పూల మొక్కల వరకు వేసుకోండి, మీకు పూలు ఎక్కువ రావాలి కదా దేవుడి కట్టని. కూరగాయలకి అలాంటి వాటికి వేయకు, అవాయిడ్ చేసినా ఫ్లవర్స్ వాటికైనా వేసుకోండి. చూడండి, ఇగో మా అన్నయ్య కనిగిలు అమ్ముతారు వీళ్ళు మొక్కలు.
చూశారు కదా, మంచి మంచి వాళ్ళు రైతులు అయితే సరిగా పెట్టరు, ఇంకా మనీ వేరుకుంటున్నారు అనమాట. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డబుల్ కలర్స్ ఉన్నాయి, అన్నీ తీసి పక్కన పెట్టుకుంటున్నాడు అనమాట. చూశారు కదా మొత్తం అన్నీ. ఇప్పుడు చూడండి పువ్వు కోసి చూపిస్తాడు. ఇక్కడ మన ఇష్టం, ఇక్కడ మనకు నచ్చినన్ని కోసుకోవచ్చు, ఎవరేమంటారు. ఎందుకంటే వీళ్ళు కోస్తుంటే ఇంకా చిగుర్లు వస్తుంటాయి అంటే వీళ్ళకి. చూసారా ఎంత బాగుందో డబుల్ కలర్ చూస్తుంటే అసలు నిజంగా ఇలా కోసిస్తే కస్టమర్లు అలా వస్తూనే ఉంటారు. ఇంకా ఆ నర్సరీకి వచ్చిన వాళ్ళందరికీ ఒక పువ్వు ఇస్తే చాలు, వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు అనమాట. అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ మనం ఇలా రైతులం కాదు కదా కోసి ఇవ్వడానికి, మన దగ్గర సేల్ చేస్తుంటాం కాబట్టి మనం అలా కోయలేము అనమాట. చూసారు కదా, ఇగో ఇన్ని కలర్స్ మీరు ఎప్పుడైనా చూసారో లేదో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీటికి ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి. నా నెంబర్ పాత వీడియోలో చాలా వీడియోలు ఇచ్చాను, చూస్తూ ఉండండి. ఇది చూసారు, ఇగో ఇందాక మీకు ఎల్లో మెరూన్ డబల్ కలర్ చూపించింది కదా, సేమ్ అదే చెట్టు అండి. ఇది దీనికి బ్లాక్ వచ్చింది అనమాట. ఇది చూడండి టమాటా కలర్. ఇది మీ దగ్గర ఉందో లేదో నాకు చెప్పండి ఖచ్చితంగా. చాలా బాగుంటుందండి, చాలా అసలు ఎండని దగదగ మెరిసిపోతుంది అంతే సూర్యుడిలాగా. ఇది చిట్టు గులాబీ, పువ్వుని తిప్పిన తర్వాత వైట్ ఉంటుంది, ముందేమో రెడ్ ఉంటుంది. ఇలా ఎన్ని వెరైటీలు ఉన్నాయంటే ఇక్కడ. ఇంకోటి కనుచూపు మేర గులాబీలే అండి, ఎంత చూసినా గులాబీలే. ఇక్కడ చూడండి ఆవులు అలా తోలుకుంటూ వెళ్తున్నారు. ఇంకా ఎంత ఆడు కొండ ప్రాంతం అండి ఇక్కడ, కానీ ఎప్పుడు వాతావరణం చల్ల చల్లగా ఉంటుంది, బాగుంటుంది. అందువల్ల ఇక్కడ గులాబీలు అనేవి ఇంత బాగా తయారైపోతుంటాయి. చూసారు కదా, ఇగో మా అన్నయ్య ఇంకా అసలు మొత్తం సీన్ అంతా తిరిగేస్తున్నాడు, నాకు ఇది నచ్చింది అది నచ్చింది అంటాను. మొత్తం చూడండి అసలు కొన్ని ఎకరాల్లో పెంచుతున్నారు గులాబీలు అంటేనే గులాబీలే నిజంగానే. ఈ డబల్ కలర్ గులాబీ చూడండి చాలా బాగుంది కదా. వేరే వాళ్ళకి ఎవరికో తీసి పెట్టారంటే ఇవి చూస్తుంటే నాకు మొత్తం అన్ని పట్టుకొచ్చేలా ఉంది అసలు. ఇవి హైదరాబాదు, విజయవాడ, వైజాగ్ ఎంతమంది అడుగుతున్నారు, ఎవరికి ఇవ్వలేకపోతున్నాను, ఏమనుకోకండి. నాకు ఇదే ఫస్ట్ టైం, ఇంక ఎవరికి సరిగా కొరియర్ ఎలా చేయాలి ఏంటనేది నాకు అంత ఐడియా లేదు, దానివల్ల నాకేం అర్థం కావట్లేదు. బస్సులు అడిగితే ఎవరు వేసుకోమమ్మ మొక్కలు అంటున్నారు. త్వరలోనే ఖచ్చితంగా పంపుతానండి. మీకు ఏ డౌట్ వచ్చినా సరే మొక్కల గురించి నాకు తెలియకపోయినా నేను ఊర్లో వెళ్తాను కాబట్టి రైతులైనా అడిగి మరీ చెప్తుంటాను మీకు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఏ సలహా కావాలన్నా అడగండి, నాకు తెలిస్తే ఖచ్చితంగా చెప్తాను. ఒకవేళ తెలియకపోతే తెలుసుకుని చెప్తాను, ఎందుకంటే రైతులు నాకు తెలుసు కాబట్టి వాళ్ళు ఏం కొడుతున్నారో మీకు అదే చెప్తాను. గులాబీల మీద ప్రేమ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, అది నాకు తెలుసు మొక్కల ప్రేమికులకి. ఇది మన మొక్కల్లో హీరో హీరోయిన్ అంటే గులాబీలే. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.